హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Videos పెట్టక ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. చిన్న ఈవెంట్ ఉండే, మీకు దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తాను. సో ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో వచ్చేసానండి. ఇది శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. శ్రీరామనవమి అయిపోయి కూడా చాలా డేస్ అవుతుంది, బట్ వ్లాగ్ షూట్ చేశాను కదా, అప్డేట్ ఇస్తున్నాను మీకు. ఇంకా శ్రీరామనవమికి ఇక్కడే ఉన్నాను, మా కాలనీలోనే. చాలా బాగా చేశారు. ఫస్ట్ టైం అనమాట మా కాలనీలో శ్రీరామనవమి సెలబ్రేట్ చేయడము. ఫస్ట్ టైం అయినా కూడా ఎంత బాగా చేశారో అసలు. నిజంగా మామూలుగా జనరల్గా మనం ఏదైనా మ్యారేజెస్కి అటెండ్ అవుతూ ఉంటాం కదా, అలాగే అనిపించింది ఈ క్రౌడ్, ఈ సందడి అంతా చూస్తుంటే. చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది కూడా నాకు. సో నేను లెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేసాను. మా కాలనీ పార్క్లోనే చేశారనమాట ఇది. సో నేను ఈరోజు శారీ వచ్చేసి మైసూర్ సిల్క్ శారీ కట్టుకున్నాను. కొంచెం సమ్మర్ కదా, light weight plus heavy designs అట్లా లేకుండా బాగుంటుందని చెప్పేసి మైసూర్ సిల్క్ శారీ కట్టుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి అప్పుడే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేశారు, ఫుడ్ కూడా చాలా బాగుందండి. క్రౌడ్ చూసారు కదా, చాలా క్రౌడ్ ఉంది, కూర్చోడానికి ప్లేస్ లేదు. నేను లెవెన్కి అట్లా వచ్చాను కదా, ఇంకొంచెం బయట పార్క్కి ముందు చెట్లు ఉంటాయి, అక్కడ చైర్ వేసుకొని కూర్చున్నాను. శ్రీరామనవమి రోజు last year Sri Rama Navami vlog recommendation వచ్చిందనమాట. మా కాలనీలో చేయట్లేదని చెప్పేసి మేము అమీన్పూర్ లేక్ దగ్గర టెంపుల్ ఉంటుంది కదా, శ్రీరామ శ్రీరాముడు టెంపుల్, అక్కడికి వెళ్ళాము. ఆ వీడియో. సో అక్కడ కొంచెం అరేంజ్మెంట్స్ అన్నీ తక్కువగా చేసి ఉండే, కూర్చోడానికి ప్లేస్ లేకుండే చాలా ఇబ్బంది అయిపోయింది అప్పుడు. సో ఇక్కడైతే భలే అనిపించింది అండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ వీళ్ళంతా కూడా నా ఫ్రెండ్స్ అనమాట, మా కాలనీ ఫ్రెండ్స్. వాళ్ళందరితో మాట్లాడుతూ హ్యాపీగా టైం స్పెండ్ చేసి మంచిగా ఫొటోస్ అన్నీ కూడా దిగాము. శారీ వచ్చేసి ఆరెంజ్ కట్టుకున్నాను కదా, సో మనకి రాముడికి ఇష్టమైన కలర్ కాంబినేషన్ అనమాట ఆరెంజ్, అందుకని ఆరెంజ్ ప్రిఫర్ చేశాను. ఇంకా ఫోటో సెషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. రాగానే వడపప్పు, బెల్లం పానకం అవన్నీ కూడా ఇచ్చారు, అవి తీసుకున్నాను.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అద్ముహూర్తోऽస్తు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యతంతునానే.
వ్లాగ్ ఎక్కువగా షూట్ చేయలేదు, ఎందుకంటే నేను ఎక్కువసేపు స్టే చేయలేదు అక్కడ. ఒక టూ అవర్స్ ఉన్నాను. లెవెన్కి వెళ్ళి వన్కి రిటర్న్ అయిపోయాను అనమాట. ఎక్కువసేపు బయట అక్కడ చైర్లో కూర్చోవడం అంతా కొంచెం ఇబ్బంది అని వెంటనే వచ్చేసాను ఇంటికి.
అండ్ కొన్ని బ్యాగ్స్ తీసుకున్నాను అమెజాన్లో, ఆ బ్యాగ్స్ రివ్యూ షేర్ చేస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. ప్రోడక్ట్స్ వచ్చాయి కొన్ని, అవి అన్బాక్సింగ్ కూడా షూట్ చేసుకున్నాను, ప్లస్ దాంతోపాటు రివ్యూ కూడా మీకు ఇద్దామని చెప్పేసి ముందు పెట్టేసుకున్నాను. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను బ్యాగ్స్ రివ్యూ చేశాను అమెరికన్ టూరిస్టర్ బ్రాండ్ నుంచి. మళ్ళీ ఇప్పుడు బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఎందుకంటే నేను ఇంకా హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. సో హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలంటే కొంచెం మంచి బ్యాగ్స్ ఉండాలి, ఈజీ మెయింటెనెన్స్ ఉండాలి, ప్లస్ లైట్ వెయిట్ ఉండాలి, అలా చూసుకున్నాను అనమాట. ప్లస్ అప్పుడు తీసుకున్న బ్యాగ్ కూడా అంత పాతగా అయిపోయింది. పైన ఇట్లా ఫైబర్ది కాకుండా మేము క్లాత్ది తీసుకున్నాను అప్పుడు నేను. సో ఆ క్లాత్ది తీసుకోవడం వల్ల ఏంటంటే డస్ట్ పడిపోవడము, టూర్స్కి ఎట్లయినా వెళ్ళినప్పుడు అంత ఒకలాగా అయిపోవడము, క్లీనింగ్ అంతా చాలా కష్టంగా ఉంది. అందుకని ఈసారి బెస్ట్ తీసుకున్నాను. సో ఇప్పుడు హాస్పిటల్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకుంటాను, నెక్స్ట్ ట్రావెల్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకుందామని చెప్పేసి ఒకటి తీసుకున్నాను అనమాట. సరే రివ్యూ షూట్ చేస్తే మీలో కూడా ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి రివ్యూ అయితే షూట్ చేస్తున్నాను. ఈ బ్యాగ్స్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. అమెజాన్లో ఎప్పటికప్పుడు మంచి మంచి సేల్స్ ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి, అలాంటప్పుడు తీసుకుంటే మనకు తక్కువ రేట్కి వస్తాయి. అండ్ అమెజాన్లో మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా ఈజీ రిటర్న్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఉంటుంది, రీఫండ్ అన్నీ కూడా ఈజీగా అవుతాయి. అండ్ ఫాస్ట్ అంటే ఫాస్ట్ డెలివరీ ఉంటుంది అమెజాన్లో. సో మీరు ఇవే కాదు ఏ ప్రోడక్ట్స్ అయినా అమెజాన్ నుంచి హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అమెజాన్ నుంచి తీసుకున్నవే ఉంటాయి. అన్నీ అమెజాన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను, ఎందుకంటే ఆప్షన్స్ ఎక్కువ, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది, ప్లస్ మనం ఆర్డర్ చేశాక ప్రోడక్ట్ వస్తుందా లేదా అనే టెన్షన్ అస్సలు ఉండదు. అమెజాన్ గురించి నేను మీకు చెప్పడం ఏంటి, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. సో ఇంకా నా బ్యాగ్స్ చూపిస్తాను మీకు ఈరోజు వీడియోలో. ఈ బ్యాగ్స్ వచ్చేసి మనకి Kamiliant by American Tourister, అంటే అమెరికన్ టూరిస్టర్ వాళ్ళదే కానీ కమిలియంట్ అనమాట వాళ్ళది. సబ్ బ్రాండ్స్ అట్లా ఉంటాయి కదా, సో అలా. ఇది కోరల్ బ్లూ అంటారు, మనకి అమెజాన్లో కోరల్ బ్లూ అని మెన్షన్ చేసింది. మన వాడుక భాషలో క్లియర్గా చెప్పాలి అనుకుంటే సీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇదే బ్యాగ్ మనకి తమన్నాకి ఉందన్నమాట. తమన్నా ఎయిర్పోర్ట్ ఇట్లా వెళ్తున్నప్పుడు అప్పుడు చూసాను నేను, అరే ఈ కలర్ ఏదో బాగుంది అనిపించి సేమ్ అదే బ్యాగ్ సెర్చ్ చేశాను అనమాట అమెజాన్లో. సో చక్కగా ఇది నాకు దొరికింది. కలర్ అయితే నాకు భలే నచ్చేసింది. చందుకు మాత్రం ఈ కలర్ నచ్చలేదు, చందుకి బ్లాక్ తీసుకోవాలని ఉండే, బట్ బ్లాక్ రొటీన్ కదా, మనం ఎయిర్పోర్ట్లో అట్లా వెళ్ళినప్పుడు మన బ్యాగేజ్ వస్తుంది వస్తుంది కదా, సో మ్యాక్సిమం దాంట్లో నైంటీ పర్సెంట్ బ్లాక్ బ్యాగ్సే తిరుగుతూ ఉంటాయి. మన బ్యాగ్ ఏది అని సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమైపోతుంది. కొంచెం యూనిక్ కలర్ డిఫరెంట్గా తీసుకుందామని ఈ కలర్ తీసుకున్నాను. నాకైతే ఈ కలర్ చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్? యూనిక్గా డిఫరెంట్గా ఉందా, ఆర్ట్గా ఉందా అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా బ్యాగ్స్ చూసేద్దాం. సో ఇది నేను ప్యాక్ ఆఫ్ త్రీ తీసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తుంది ఫస్ట్ సైజ్ అనమాట, పెద్ద సైజ్ ఇది. సో దీని లోపల ఇంకా టూ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అయ్యో ఇది ఇది సెకండ్ బ్యాగ్, ఇది థర్డ్ బ్యాగ్ అనమాట. క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకు బయటకు వచ్చినావు చందు?
అంటే నీకు ఇబ్బంది అవుతుందని వచ్చిన ఇక
నాకేమి ఇబ్బంది కాలేదు, నేను చేసుకుంటున్నా కదా, ఎందుకు ఊరికే డిస్టర్బ్ చేస్తావు?
అది లాక్ చూపించాలి కదా.
లాక్ చూపించినప్పుడు నేను తీసుకొని కెమెరా క్లోజప్ పెట్టుకుంటా, నువ్వు ఇక్కడిక్కడ తిరుగుతా నాకు డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఏ స్మూతీ మాయలో
మరి కింద పడితేమో కింద పడితేమో అని చెప్పని వచ్చిన.
కింద ఏం పడే నీకు అంత మంచిగా తీసుకున్నావు కదా, ఇట్లా చూపిస్తే చాలు వాళ్ళకి. ఏ స్మూతీ మైలో లోపలికి వెళ్ళండి.
ఆన్ చేసింది అసలు.
స్మూతీ మాయలో బెడ్రూమ్లోకి వెళ్ళండి. నేను ఏం చెప్తున్నానో మొత్తం డిస్టర్బ్ చేసి పోతాడు వచ్చి ప్రతిసారి. బ్యాగ్స్ తీసుకున్నప్పుడు ఇవి స్టోర్ చేసుకోవడానికి ఒక చిన్న టిప్ చెప్తాను నేను. మనం కొత్తగా ఆర్డర్ చేసినప్పుడు ప్రతి బ్యాగ్కి కూడా కవర్ వస్తుందండి. సపరేట్గా త్రీ బ్యాగ్స్కి త్రీ కవర్స్ వస్తాయి. అంటే మీరు ఏ బ్యాగ్ తీసుకున్నా కవర్ వస్తుంది అనుకోండి. సో దాంతోపాటు అట్టపెట్టెలో మనకు ప్యాక్ చేసి వస్తుంది కదా. మనము ట్రావెలింగ్ చేసిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా ఏదైనా ట్రిప్కి అట్లా వెళ్ళేసి వచ్చిన తర్వాత బ్యాగ్ క్లీన్ చేసేసుకొని ఆ కవర్లో పెట్టేసుకొని మళ్ళీ అట్టపెట్టెలో పెట్టేసుకొని స్టోరేజ్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అన్బాక్స్ చేయగానే జనరల్గా ఎవరైనా చేసేది ఏంటి అంటే అట్టపెట్టెలు కవర్స్ అన్నీ బయటపడేస్తాం. తర్వాత మళ్ళీ వీటిని స్టోర్ చేయడం ఇబ్బంది అయిపోతుంది. సో నేనైతే ఈ త్రీ బ్యాగ్స్ అన్బాక్స్ చేయగానే కవర్స్ అన్నీ సపరేట్ చేసుకొని అట్టపెట్టెలో అట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనం షూట్స్కి అట్లా తీసుకొని వెళ్ళినా లేదంటే ట్రిప్స్కి తీసుకొని వెళ్ళినా కూడా వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకొని ప్యాక్ చేసి బాక్స్లో పెట్టేసుకొని స్టోరేజ్లో పెట్టేసుకుంటాను. సేఫ్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. మళ్ళీ ట్రిప్ అనగానే అప్పటికప్పుడు తుడవడము, క్లీనింగ్ అదంతా ఏం లేకుండా అట్లా స్టోర్ చేసుకోవచ్చు మీరు. సో ఇది హాస్పిటల్ బ్యాగ్ యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది చిన్న సైజ్ అనమాట, భలే ఉందండి. సో దీంట్లో స్టోరేజ్ స్పేస్ కూడా వస్తుంది మనకి ఎక్స్ట్రాగా. ఇదిగోండి ఇట్లా ఉంటుంది, లోపల ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి, సింగిల్ హ్యాండ్తో లేపొచ్చు. నాకు మెయిన్గా ఇది నచ్చింది. అంతకుముందు ఉన్న బ్యాగ్ అయితే అసలు బ్యాగ్లో ఉన్న లగేజ్ కన్నా కూడా బ్యాగే ఎక్కువ వెయిట్ ఉండేది. సో ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంది. హాస్పిటల్కి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టుకుందామని చెప్పి ఇది ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ కిడ్స్ ఉన్నారనుకోండి, ఈ చిన్న బ్యాగ్ కిడ్స్ బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనం. క్యూట్గా చిన్నగా బాగుంది. చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లా ఏమైనా ఉన్నా one or two saris, one or two pairs dresses అట్లా పెట్టుకొని ఈజీగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి మళ్ళీ దీన్ని. అండ్ ఇదేమో సెకండ్ సైజు, ఇది కొంచెం ఇట్లా పెద్దగా ఉంటుంది. మీకు ఇది అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదా, ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. సో ఇప్పుడు కాకపోయినా కూడా కార్ట్కి అయితే యాడ్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా ఫ్యూచర్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే అలా ఉంటుంది కార్ట్లో, ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది. ఇప్పుడు సీమంతం ఫంక్షన్కి కూడా నేను ఇదే యూజ్ చేశాను. ఇదే బ్యాగ్లో నా సీమంతంకి సంబంధించిన పట్టు శారీ అవన్నీ కూడా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇది సెకండ్ బ్యాగ్, సెకండ్ సైజ్. మీకు కింద లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ ఓపెన్ చేస్తే ఈ బ్యాగ్ సైజెస్ ఏంటి అదంతా కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుందండి. అండ్ ఇది థర్డ్ది పెద్ద సైజ్ అనమాట. ఇది ఇంకా భలే నచ్చింది నాకైతే. ట్రిప్స్కి వెళ్ళినప్పుడు matching dresses, matching hand bags, matching chappals అన్నీ ఎన్నైనా పడతాయి దీంట్లో. లైట్ వెయిట్ ఉందండి, నేను కూడా లేపొచ్చు. అంతకుముందున్న బ్యాగ్ అయితే నాకు అసలు లేపడానికి అవ్వకపోయేది, చందు పైన డిపెండ్ అయ్యేదాన్ని. సో ఇప్పుడు నాకు సపరేట్గా ఒక బ్యాగ్ పెట్టుకుంటాను. నా మ్యాచింగ్స్కి అన్నిటికీ ఒక బ్యాగ్, డ్రెస్సెస్కి అన్నిటికీ ఒక బ్యాగ్. అట్లా ట్రిప్స్కి వెళ్తే మంచిగా ఇట్లా ఫ్యామిలీ ప్యాక్ అంతా పట్టుకుని వెళ్ళిపోవచ్చు. మనకు ఇంట్లో పెద్ద ఫ్యామిలీ అంటే ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళినా కూడా చక్కగా సరిపోతాయి, యూనిక్గా ఉంటాయి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. కింద లింక్ ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి.
అండ్ ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.